పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేవరకు పోరాటం ఆపేదేలే సిపిఐ మధు. kakinada jilla samarlakota పట్టణంలో జరగనున్న జిల్లా ద్వితీయ శ్రేణి సిపిఐ మహాసభలకు సన్నాహాల పరిశీలనలో భాగంగా ముందస్తుగా శుక్రవారం ఉదయం స్థానిక విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్లో జిల్లా మహాసభలో విజయవంతంగా జిల్లా విస్తృత సమావేశం నిర్వహించారు. పి సత్యనారాయణ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరగడం విశేషం. ముందుగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు తాటిపాక మధు మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ kakinada ద్వితీయ జిల్లా మహాసభలు జూలై 15, 16 తేదీల్లో సామర్లకోటలో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. తరువాత ఇసుక మట్టి మాఫియాపై ధ్వజమెత్తారు. అనంతరం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ అమలుతో పాటుగా పట్టాల పంపిణీ త్వరితగతిన చేపట్టాలని, లేని పక్షంలో ప్రజా పక్షాన గొంతుకలమై పోరాటానికి వెనుకాడబోమని హెచ్చరించారు.
సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే. ఇంటి నిర్మాణానికి 5 లక్షలు, ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇంటి తాత్సారం చేస్తుంది. మహానాడు మీరు ఘనంగా విజయవంతంగా నడిపించుకున్నారు, కానీ ప్రజలకు మేలు చేయండి. ప్రజలకు మేలు చేసే ఫస్ట్ పని ఇళ్ల స్థలాలు. ఆ ఇళ్ల స్థలాలని ఇప్పటికే దరఖాస్తులు ఇచ్చాం. అందుకని ఈ నెల 2 అంటే జూన్ 2వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓలు ధర్నా చేస్తున్నాం. కావున ఈ samarlakota పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. రెండవది సూపర్ సిక్స్. నువ్వు ఎన్నికల హామీలు ఇచ్చావు, నువ్వు అధికారంలోకి ఈరోజు వచ్చావు అంటే, ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నావు అంటే దానికి కారణం సూపర్ సిక్స్ ఎన్నికల హామీలు. సంవత్సరం పూర్తయింది, ఇంకా ఇప్పటికీ ఎన్నికల హామీలు పూర్తి చేయలేదు. తక్షణమే ఎన్నికల హామీలు పూర్తి చేయమని కోరుతున్నాం. నీకు డబ్బులు లేవు, ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, ఇలాంటి చవకబారు మాటలు మాట్లాడద్దు. 40 ఏళ్ల ముఖ్యమంత్రివి, చేగా అనుభవం ఉంది, చాలా సీనియర్వి, ఆర్థికవేత్తవి, మీరు ఎంఏ ఎకనామిక్స్ చదువుకున్నారు, మీకు అన్ని తెలుసు.